ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలెలరా, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టుగా ఒక ఘోరమైన ఘటన జరిగినప్పుడు మన ఆధ్వర్యంలో మన లోపాల వల్ల ప్రాణాలు పోయినప్పుడు దాని మీద పశ్చాత్తాపడటం, దానికి సంబంధించిన బాధ వ్యక్తం చేయటం మానవీయత అనిపించుకుంటుంది. తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట్లో 6 ప్రాణాలు కోల్పోవటము, 2 తీవ్రంగా గాయపడటము, ఇంకా అనేక మంది క్షతగాత్రులు అవటము, ఈ విషయాలన్నీ దేశాన్ని కలచేసాయి. దీని మీద చాలా రకరకాలుగా మాట్లాడారు చైర్మన్ బిఆర్ నాయుడు లేకపోతే ఇతరులు. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడు, ఆయన మట్టుకు క్షమాపణలు చెప్తున్నాము, దీనికి పూర్తిగా ప్రజలందరికీ క్షమాపణలు చెప్తున్నాము అన్నారు. ముఖ్యమంత్రి అక్కడ ఉండగానే ఉప ముఖ్యమంత్రి అనడం, దీని మీద నేను ఇంకా మాట్లాడాను, దాని రాజకీయ అంశాలు అవన్నీ విడిగా ఉన్నాయి. ఆ తర్వాత ఆయన ఇదే విధమైన వ్యాఖ్యలు తన పిఠాపురం పర్యటనలో కూడా చేశారు. కానీ ఇవన్నీ అయిన తర్వాత చైర్మన్ నాయుడు క్షమాపణలు చెప్తే ప్రాణాలు తిరిగి వస్తాయా, క్షమాపణ మళ్ళీ క్షమాపణ చెప్తే తప్పులేదు, కానీ ఎవరో ఏదో ఎవరో అన్న వాటన్నిటి మీద వ్యాఖ్యానించాల్సిన స్పందించాల్సిన అవసరం లేదని. ఈ ఎవరో ఎవరు క్షమాపణ చెప్తే ప్రాణాలు వస్తాయా అన్నటువంటి వ్యాఖ్య ఎవరిని ఉద్దేశించింది? సో పవన్కు బిఆర్ నాయుడు కౌంటర్ అని మీడియా మొత్తం వచ్చేసింది. ఆయన ఏం చెప్పారు, ఈయన ఏమేం చెప్పారు. పవన్ కళ్యాణ్ అయితే స్పష్టంగానే చెప్పారు, చైర్మన్ నాయుడు కానీ, ఈవో శ్యామలరావు కానీ, వెంకయ్య చౌదరి కానీ, ఇంకా వరుసగా కొన్ని పేర్లు చెప్పి వీళ్ళందరూ, అలాగే బోర్డు సభ్యులు కానీ వీళ్ళందరూ క్షమాపణలు చెప్పాలి. తప్పు ఎక్కడ జరిగింది, ఎలా ఉన్నా తప్పు అంటూ జరిగింది కాబట్టి దీనికి క్షమాపణ చెప్పాలి అని చాలా గట్టిగా చెప్పాడు ఆయన. నిజానికి అదొక ఆదేశం అనుకోవచ్చు, అదొక ఒత్తిడి అనుకోవచ్చు, అదొక షరత్ అనుకోవచ్చు, బాధ్యత కూడా. ఇలా అన్న తర్వాత కూడా టీటీడీ బోర్డు సమావేశ నిర్ణయాలు వివరించడానికి ఏర్పాటు చేసిన అధికారిక సమావేశంలో చైర్మన్ నాయుడు పక్కనే ఈవో శ్యామలరావు కూర్చొని ఉండగా, సరే ఎక్స్గ్రేషియో సహాయాలు వాటికి సంబంధించిన నిర్ణయాలు ప్రకటించారు. ఈ సమయంలో మీడియా మిత్రులు అడిగారు, పవన్ కళ్యాణ్ ఇలా అన్నారు కదా మీరేమంటారంటే, క్షమాపణలు చెప్తే తప్పు లేదు అని మళ్ళీ సర్దుకొని కొంచెం ప్రాణాలు ఏం తిరిగి వస్తాయా, ఎవరో అన్నదానికి స్పందించనక్కర్లేదు, లేదా పట్టి బాధపడనక్కర్లేదు, ఈ పద్ధతిలో చెప్పారు. ఇంకోటి, మేము ఎవరి మీదకి నెట్టేయడం లేదు, అధికారులు సమన్వయ లోపం అన్నారు కదా, అంటే దానికి కూడా మేము ఎలా చెప్తాము, దర్యాప్తు జరుగుతున్నప్పుడు మేము ముందే చెప్తే అది వ్యాఖ్యానించినట్టు అవుతుంది కదా, కాబట్టి న్యాయ విచారణ జరగనివ్వండి, అన్నీ బయటకు వస్తాయన్న పద్ధతిలో అన్నారు. ఆ మధ్యలో కూడా అధికారులు కొంత చేశారన్నది కూడా అన్నప్పటికీ న్యాయ విచారణ జరగడం అనే వైపు వెళ్ళారు. ఇది అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చాను, ఒక గంట 2 గంటలు అయినట్టుంది, లేకపోతే 2-3 గంటలు అయినొచ్చు. ఇప్పుడు మళ్ళీ వస్తుంది, మళ్ళీ కూర్చున్నారు వేరే అదే బోర్డు సభ్యులే, కానీ ఇప్పుడు ఈవో లేరు అక్కడ, బోర్డు మాత్రమే. అంటే బోర్డు సభ్యులు క్షమాపణ చెప్పాలి అన్నందుకు, అంటే ఈవో ఒక్కరే క్షమాపణ చెప్పరా ఇక్కడ, బోర్డు సభ్యులు అందరూ చెప్తున్నారా? అది కూడా భేషజాలు లేకుండా చెప్పాలి, భేషజాలు ఎందుకు అని కూడా పవన్ కళ్యాణ్ అన్నారు. నిజమే, ప్రాణాలు పోయినప్పుడు ఎవరు పంతాలు పట్టింపులకు, ప్రతిష్టలకు, ప్రిస్టేజ్లకు పోవాల్సిన అవసరమే లేదు. కానీ పవన్ కళ్యాణ్ సూచించినట్టుగా మేము క్షమాపణ చెప్తున్నాము అని చైర్మన్ నాయుడు రెండో దశలో మళ్ళీ చెప్తున్నారు, సెకండ్ సీన్లో. కానీ అప్పుడు కూడా తప్పు లేకపోయినా క్షమాపణ చెప్తున్నాము, ఇంక తప్పు లేకపోయినా అని ముందే ఒక ప్రీ కండిషన్, షరతులతో కూడిన క్షమాపణకు పెద్ద విలువ ఏముంటుందండి? అందుకే నేను మొదట్లో చెప్పింది, భాండశుద్ధి లేని పాకం ఎలా, చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలా చెప్పదలుచుకో అంతకంటే అంతకుముందు చెప్తే ప్రాణాలు వస్తాయని అన్నారు, క్షమాపణ చెప్తే అది కనీసం దాంట్లో ఒక ఇది ఉంది, మీ అభిప్రాయము మీ మనోభావం వెల్లడవుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సూచించారు కాబట్టి చెప్తున్నాను, తప్పు లేకపోయినా చెప్తున్నాను అంటే రెండు కండిషన్స్తో మీరు క్షమాపణ చెప్తున్నారు. ఓకే, నాకు నాయుడు గారు కూడా బాగా తెలుసు, ఆయనకి పదవి వచ్చిన తర్వాత అభినందించిన వాళ్ళల్లో కూడా నేను ఉన్నాను. పవన్ కళ్యాణ్ సరే సరే ఈ మాటలు మాట్లాడినప్పుడు ఎందుకు క్షమాపణ అనే దానికి ఉన్నటువంటి విలువ, క్షమాపణ అనే దాంట్లో ఉండాల్సిన బాధ్యత, మానవీయత అవి దెబ్బతినిపోవటం లేదా? రాజకీయమైన ఒక తప్పనిసరి కంపల్సివ్ సిచ్యువేషన్లో, అనివార్య పరిస్థితుల్లో మీరు అర్ధమనస్కంగా క్షమాపణ చెప్పారనేది స్పష్టమవుతుంది. ఒకవేళ మీ తప్పే లేదనుకుందాం, ప్రాణాలు పోవటం ఇట్లాంటివి జరిగినప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పరా? సమన్వయ లోపం అనే దాన్ని కూడా ఒప్పుకోవడానికి సిద్ధపడలేదు అంతకుముందు మీరు. అంటే ఈవోకు, చైర్మన్కు, అలాగే అడిషనల్ ఈవోకు, జాయింట్ ఈవోకు ఇలా అనేక మంది కుదరట్లేదు అని వచ్చిన మాటలు నిజమే అని ఇప్పుడు రుజువు అవుతుంది. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు మీరు చెప్పలేదు, తామే ఆయన లేకుండా మీరు మాత్రమే చెప్తున్నారు.
మొత్తం అధికార యంత్రాంగం చేసింది. పైగా ఈ రెండోసారి మాట్లాడినప్పుడు అధికార యంత్రాంగం అత్యుత్సాహంతో చేసింది, అంతా తామే చేసేస్తాం అనుకున్నారు అని మళ్ళీ అధికార యంత్రాంగం మీద మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతకుముందేమో చేయకూడదు న్యాయ విచారణ అని చెప్పారు. కాబట్టి చాలా అంతకుముందు జరిగిన తొక్కిసలాట, రాజకీయమైనటువంటి వ్యాఖ్యలు, వాదోపవాదాలు ఒకటైతే, తర్వాత జరిగిన ఈ రెండు ఘట్టాల్లో కూడా ఏమాత్రం సమంజసంగా లేదు, సమతుల్యత లేదు, బాధ్యత తీసుకోవడానికి అంత తడబాటు ఎందుకు, అంత భేషజం ఎందుకు? ఎవరైనా సరే, నేను ఒక బిఆర్ నాయుడిని అంటం లేదు, తెలుగుదేశం నాయకులు కూడా చాలామంది, అలాగే ఇతర సనాతన ధర్మము లేదా హిందుత్వ సిద్ధాంతాలు ఈ విషయాల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడే చాలా మాటలు నేను సమర్థించాను. కానీ ఒక ప్రభుత్వం తరఫున ఇంకా దానికి మీరు బాధ్యత తీసుకోకపోతే ఎవరు తీసుకుంటారు? మీరు ఏమన్నారు? మీ మీడియా వాళ్ళు అది కూడా అడిగారు, ఏకపక్ష నిర్ణయాలు, అలాగే మీరు చాలామంది రాసిన లేఖలు, సూచనలు పరిగణనలోకి తీసుకోలేదంటే అదేం లేదు, నేను వాటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చూశాను, రెండుసార్లు అత్యవసర సమావేశాలు జరిపామని చెప్పారంటే మొదటిసారి ఏమో అన్నీ చూశాను, అన్నీ తెలుసు అన్నారు. రెండో దాంట్లోనేమో అధికారుల అత్యుత్సాహాన్ని వాళ్ళ మీదకి నెట్టేస్తున్నారు. పొంతన లేని విషయాలు. తీసుకుంటే బాధ్యత తీసుకోండి, తప్పో ఒప్పో న్యాయ విచారణ తెలియక అప్పుడు స్పందించండి. రెండోది, మీకు క్షమాపణ చెప్పదలుచుకోకపోతే చెప్పకండి. పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టి తప్పు లేకపోయినా తప్పనిసరి చెప్తున్నాం, తప్పనిసరి క్షమాపణలు భేషజపు షరతులతో కూడిన క్షమాపణలు, వాటికి ఏం ప్రాధాన్యత, మానవీయత వాటిలో ఏమి ఉండవండి. అది కనిపిస్తుంది మనకు ఆ బాడీ లాంగ్వేజ్లో, ఆ ఎక్స్ప్రెషన్లో, ఆ వ్యక్తీకరణలో అవన్నీ కూడా కనిపిస్తాయి. చాలా బాధాకరం. అంటే మొదటి జరిగిన తొక్కిసలాట, సమన్వయ లోపం, విభేదాలు నేను చెప్తూ వస్తున్నా. ఖచ్చితంగా రాజకీయాలు ముదిరిపోయి టీటీడీ అన్నది ఆధ్యాత్మికత లేకపోతే ప్రశాంతత కంటే కూడా ఇతర ఇతర అంశాలు, రాజకీయమైన ప్రభావాలు అవి చాలా ఎక్కువైపోయాయి. అందువల్ల ఈ పరిస్థితి వచ్చింది. పవన్ కళ్యాణ్ కూడా ఈ నేపథ్యంలో క్షమాపణ చెప్పించటం ఒకటైతే, నేను గట్టిగా నిలబడ్డాను దాని మీద అనే ఒక మెసేజ్ కూడా ఆయన ఇవ్వదలుచుకున్నారు. ఇప్పుడు బిఆర్ నాయుడు చైర్మన్ రెండో దశలో క్షమాపణ చెప్పారు కాబట్టి ఇప్పుడు పవన్ పట్టు ఏదైతే షాక్ ఇచ్చాడు లేకపోతే పంతం నెరవేర్చుకున్నారని చెప్పొచ్చు. కానీ నిజమైన ప్రక్షాళన, నిజమైన మార్పు తిరుపతి యొక్క తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క స్వభావంలో మార్పు, ప్రజానుకూలమైన లేకపోతే సందర్శకులకు సంక్షేమకరమైన మార్పు వస్తే మనం అప్పుడు దాన్ని స్వాగతించవచ్చు. నేను ఇలా మాట్లాడడం వ్యక్తిగతంగా ఎవరికైనా కానీ అలాగే వాళ్ళను అభిమానించే వాళ్ళకి కానీ కష్టం కలిగితే నేనేం చేయలేను. ఇదంతా బహిరంగంగా జరుగుతుంది. చాలా ఛానల్స్లో ఇవి పోటాపోటీగా పెట్టి మరీ అప్పుడేమన్నారు ఇప్పుడేమన్నారు ఇవి చూపిస్తున్నారు. నేను కావాలనే అవన్నీ చూపించట్లేదు, కానీ సారాంశం చెప్తున్నా.